దేవునికి స్తోత్రం. వాళ్ళకు బాగా వేడి రక్తము బాగా అన్నీ ఉండి, క్యాష్ ఉండి, డబ్బు ఉండి, ఆస్తులు ఉంటే పీక్కొని తింటావు చూడు, అది కాదు, అది జలగా, అది కాదు. ఆమేన్. వాళ్ళు వృద్ధాప్యంలో కదా, ముసలితనంలో ఓ దగ్గుతూ ములుగుతూ ఉంటే దేవునికి స్తోత్రం. ఇంకొక బుద్ధిహీనుడు నాకు ఫోన్ చేస్తాడు, మా బంధువు వాడు. బా నువ్వు చాలా గ్రేట్ అబ్బా అన్నాడు. నేను అన్నాను, ఎందుకు గ్రేట్ అయ్యా, దేనికి గ్రేట్ అన్నాను. మీ అమ్మ నాన్న నువ్వు చూసుకుంటున్నావు అంటే, మా అమ్మ నాన్న చూసుకోవడానికి గ్రేట్ ఏందయ్యా అన్నాను. అంటే ముసలోళ్ళు కదా వాళ్ళు, వృద్ధాప్యంలో ఉన్నారు, అబ్బా ముసలోళ్ళు నువ్వు ఎట్లా చూసుకుంటున్నావు అన్నాడు. అరే పిచ్చోడా, అది కొంతమందికే కలుగుతుంది రా భాగ్యము. రుణం తీర్చుకుంటే కృప దేవుడు దయచేశాడు రా. హల్లెలూయా. వాళ్ళు చిన్నప్పుడు స్నానాలు చేపించారు, చిన్నప్పుడు పౌడర్లు వేశారు. ఇప్పుడు పెద్దగైనా మేము వాళ్ళకు స్నానాలు చేపించి పౌడర్లు వేస్తే ఎంత సంతోషం ఉంటుంది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. వాసన అంట వాసన నీ దగ్గర వచ్చింది, కంపు వాసన, కుళ్ళిపోయినోడా. హల్లెలూయా. దీర్ఘాయుష్మంతుడు అవుతాడట తల్లిదండ్రులను సన్మానించేవారు. హల్లెలూయా, హల్లెలూయా, దేవునికి స్తోత్ర. ఆమేన్. మనము దీన స్థితిలో ఉన్నప్పుడు, దరిద్ర స్థితిలో ఉన్నప్పుడు, అర్థం కాని పరిస్థితిలో ఉన్నప్పుడు ఎవరైనా మనకు రూపాయి సహాయమైనా చేసి ఉండొచ్చు. అది మర్చిపోవద్దు ప్లీజ్, అది ఎప్పటికీ మర్చిపోవద్దు. ఆమేన్. లక్ష రూపాయలు సహాయం చేసిన జ్ఞాపకం పెట్టుకున్నావేమో కానీ నీకు ప్రారంభంలో రూపాయి రెండు రూపాయలు ఇచ్చింటాడు, వాడిని మర్చిపోయినావేమో, ఈరోజు జ్ఞాపకం పెట్టుకో. ఎందుకంటే వాక్యం అంటే కృతజ్ఞత కలిగి ఉండుడి అని. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఆమేన్, ఆమేన్. కాబట్టి అది ఆ యొక్క గుణలక్షణం దేవుని గుణలక్షణం. అందుకే దావీదు ఎందుకు దేవుడికి అంత ఇష్టం, దేవుడు దేవుడికి దావీదు అంటే ఎందుకు అంత ఇష్టం అంటే, దావీదు అంటాడు నూట మూడో కీర్తనలో, నా ప్రాణమా యెహోవాను సన్నిధి. ఆయన చేసిన ఉపకారాల్లో ఏది మర్చిపోవద్దు, మర్చిపోవద్దు అంటున్నాడు. అంటే మర్చిపోయేది ఏంటంటే మన ప్రాణం. సో ప్రాణానికి డిసిప్లిన్ నేర్పిస్తున్నాడు. ప్రాణం ఏమంటే తినుము, తాగుము, సుఖించుమంటది. దానికి డిసిప్లిన్ నేర్పిస్తున్నాడు. ఏమని? ఏ ప్రభు చేసిన మేలులను, ఉపకారాలను Praise the Lord, హల్లెలూయా. అన్న దేవుని మహాకృప. దేవునికి మాత్రం నాన్న ఏమంటారు, వె వెయ్యి స్తుతులు చెల్లిస్తున్నాను అన్న. ఆ పుస్తకం పట్టుకొని వెయ్యి స్తుతులు చెల్లిస్తున్నాడట. ప్రతిరోజు ఒక అరగంట సేపు ఆ బుక్ పట్టుకొని వెయ్యి స్తుతులు చెల్లిస్తున్నాడట. హల్లెలూయా. వెయ్యి స్తుతులు చెల్లిస్తున్నావు కానీ కనిపించే, కండ్ల ముందు కనిపించే దేవుని స్వరూపంలో ఉన్న ఆ వ్యక్తికి, ఆమెకు వందనాలు చెప్పగలుగుతున్నావా? వసుతోడా, స్తుతి చెల్లించేటోడా, నీతోటే చెప్తున్నాను. ప్రభువే అంటున్నాడు, ఎందుకంత కోపంగా చూస్తున్నావు? ప్రభు అంటున్నాడు, కనిపించే వారినే నువ్వు ప్రేమించలేకపోతే కనబడిన నన్ను మీరేం ప్రేమిస్తారు అన్నాడు. ప్రభుకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. ఐదు నిమిషాల కంటే ఎక్కువ ప్రార్థన చేయలేకపోతున్నాను అన్న ఒక ఫీలింగ్లో ఉంటే ఇవి స్టార్ట్ చేయి ఈరోజు. నిన్ను ఆదరించిన వారు, నిన్ను బలపరిచిన వారు, నిన్ను స్థిరపరిచిన వారు, నీ మీద గొనిగిన వారు, నీ మీద సనిగిన వారు, నీ మీద బలమెత్తిన వారు, నీ మీద కాళ్ళెత్తిన వారు, వాళ్ళని బట్టి కూడా స్తోత్రం చెప్పాలా? హల్లెలూయా. కాలిడిసేనైనా, చెయ్యిడిసేనైనా, పట్టినారనైనా, నాయనా నీ కనుగుడ్డు నేనైనా ముట్టినారు నైనా, వద్దు నాయనా, దేవునికి స్తోత్రం నాయనా. హల్లెలూయా. దేవుని ఆత్మది చెప్తున్నాడు, ప్రతి విషయములో కృతజ్ఞత. సో కృతజ్ఞతలో కృతజ్ఞత కలిగి ఉండుడి అంటున్నాడు. ఆమేన్. దాని తర్వాత ఏమంటున్నాడు? మూడు ఇరవై రెండు, కొలసి మూడు ఇరవై రెండు, దాసులారా
దాసులారా, మనుషులను సంతోషపెట్టువారైనట్టు సంతోషపెట్టువారైనట్టు
మనుషులను మనుషులను సంతోషపెట్టు వారు అయినట్లు
కంటికి కనబడవలెనని కాక ప్రభువునకు భయపడుచు శుద్ధ శుద్ధాంతఃకరణము గలవారై శరీరమును బట్టి మీ యజమానులైన వారికి అన్ని విషయములలో విధేయులై ఉండుడి.
ఆ ఆ Praise the lord. అందరూ ఆమేన్ చెప్పండి. ఏమై ఉండాలంట? విధేయులై ఉండుడి అనండి అందరు కూడా. ఏమై ఉండాలా? విధేయత. చెప్పండి, విధేయత. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇక్కడ ఎన్ని గొర్రెలు ఉన్నాయి? గొర్రెలన్నీ ఒకసారి గట్టిగా ఆమేన్ అని చెప్పండి. హల్లెలూయా. నేను మేకలని చెప్పను, ఎందుకంటే ఆల్రెడీ ఇంకా ఎత్తనోళ్ళంతా మేకలే. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. సో గొర్రె యొక్క స్వభావం మనం గమనిస్తే అది యజమానుడికి ఎట్లుంటుంది, అది ఎంత విధేయత ఉంటుంది అది కదా. ఒక చిన్న విజిల్ వేసినా ఎక్కడున్నా కూడా కొట్టుకొని వచ్చేస్తుంది. ఏ పొదలో ఉన్నా, ఏ మా మందలో ఉన్నా, ఏ ప్రాంతంలో ఉన్నా ఏం చేస్తుంది? అందుకే యేసుప్రభు అన్నాడు, నా గొర్రె నా స్వరం వింటది అనేసి. హల్లెలూయా. అంటే అటువంటి విధేయత కలిగిన జీవితం మనం కలిగి ఉండాలట.
ఆమేన్. దేవునికి స్తోత్రం. అబ్రహాము గొర్రెలాంటి వాడు, విధేయత కలిగినోడైనా. అందుకే ఆయన సంతానం అంతగా, ప్రైజ్ the lord, అనేకుల కన్నా విశ్వాసులకు ఏమయ్యాడు? తండ్రిగా పిలువబడ్డాడు. కారణం ఏంటంటే విధేయత. Praise the Lord, hallelujah. Obedience అని చెప్పండి అందరు కూడా. Is better than sacrifice అని చెప్పండి. నువ్విచ్చే కానుకల కంటే విధేయత చూపించడం దేవునికి ఇష్టమట. దేవునికి స్తోత్రం. కొంతమంది ఇంట్లో ఉండి కానుకలు పంపిస్తారు, పోయి కానుక అయిపోండి అనేసి. అంటే అది పెద్దగా ఇష్టం ఉండదే నాకు. నీ అంతట నువ్వు వచ్చి దేవుని సన్నిధిలో కృతజ్ఞతగా స్తుతులు చెల్లించి నువ్వు ఇచ్చి వెళ్ళావనుకో, అది అది నీకు ఆశీర్వాదకరంగా మార్చబడుతుంది. దాన్ని బట్టి ప్రభు ఆనందిస్తాడు. కారణం ఏంటి? నువ్వు దేవుని మందిరికి వచ్చి నీ విధేయతను కనుపరిచావు కాబట్టి. సో ఈరోజు విధేయత కలిగిన వారిగా మనం ఉండాలి. హల్లెలూయా. దేవుని ఎడల, తల్లిదండ్రుల ఎడల, పెద్దల ఎడల కదా, మనం ఎక్కడైతే పని చేస్తున్నామో అక్కడ దేవునికి స్తోత్రం. ఎప్పుడైతే విధేయత కలిగి ఉంటామో, హల్లెలూయా, అన్ని నామముల కంటే పైనామంగా చేస్తాడు దేవుడు. యేసు ప్రభు వారు శిలవ మరణం పొందునంతగా తన్ను తాను తగ్గించుకొని విధేయతను కనుపరిచాడు. అందుకే ఆయన నామం ఏమైంది? Praise the lord. ప్రభు వాగ్దానం చేశాడు మనకు కూడా, యేసు ప్రభు చేసినట్టే. ఏమన్నాడు? ఖ్యాతిని మంచి పేరును మీకు కలగజేస్తాను అన్నాడు. ఖ్యాతి మంచి పేరు ఉట్టిగా రాదు నానా. వాగ్దానాల వెనక ఒక కండిషన్ ఉంటుంది కంపల్సరీ. ఏమేన్? కండిషన్లతోనే వాగ్దానాలు నెరవేర్చబడుతుంటాయి, ఊరికే నెరవేర్చబడ్డవు అవి. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. సో నువ్వు విధేయత కనుపరచడం ప్రారంభిస్తే కార్యం జరగడం ప్రారంభమవుతుంది. సో విధేయత కలిగి ఉండాలి. దేవునికి స్తోత్రం. అట్టి మనసుతో నన్ను నింపునాయనా అని ప్రార్థన చేయండి. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. కుష్ఠరోగం ఎట్లా పోయిందో తెలుసా నయమానుకు? ఇంట్లో పనిచేసి ఆ చిన్న పిల్ల మాట విన్నాడు ఆయన. ఇంత పరాక్రమశాలి. ఆ చా దాసి చెప్పిన మాట విన్నాడు ఆ చిన్న పిల్ల. చెరచేత పట్టబడి తీసుకుని వచ్చిన ఆ పిల్ల చెప్పిన మాట నమ్మి దైవసేవకుని దగ్గరికి వెళ్ళాడు. ఆమె అక్కడ దైవసేవకుడు చెప్పిన మాట కొంచెం అర్థం కాలేదు, కొంచెం కోపం వచ్చింది. అయినప్పటికీ మారు మనసు పొంది మళ్ళీ దా ఆ మాటకు విధేయత చూపించాడు. ఎప్పుడైతే ఆ చిన్నపిల్ల మాటని దైవసేవకుని మాటకు విని విధేయత చూపించాడో అతని దేహము పసిబాలుని దేహములాగా మార్చబడిందని దేవుని వాక్యం సెలవిస్తుంది.
గ్లో వచ్చిందన్నమాట. హల్లెలూయా, ఆమేన్. అన్నా నాకు ముప్పై కానీ నేను అరవై లాగా కనబడుతున్నాను, అందుకే సంతూరేసి రుద్దుతున్నాను అంటున్నాడు ఆయన. నువ్వు ఎన్ని సంతులు రుద్దినా కష్టం, కానీ దేవుని మాటకు విధేయత చూపించావు అనుకో, నీకు అరవై ఉన్నా నువ్వు నలభై లాగా ముప్పై లాగా ఇరవై లాగానే కనబడతావు. ఎందుకు అంతే మరి, అది గ్లామర్ అన్నమాట. విధేయతలో గ్లామర్ ఉందని చెప్పండి పక్కన వాళ్ళతో. ఊరికే బ్యూటీ పార్లర్కి పోవద్దని చెప్పండి. హల్లెలూయా. సో విధేయతలోనే ఉంది అంత ఆశీర్వాదం. దేవునికి స్తోత్రం. సో విధేయులై ఉండుడి అంటున్నాడు దేవుడు. హల్లెలూయా. ఉన్నట్టుండి దేవుడు బలులు అడుగుతాడు, మరి పోవాలి కదా, బలి కావాలి కదా. హల్లెలూయా, నాకేనా ఈ బాధ అని అనడానికి లేదు. ఆమె విధేయత చూపించు. దేవునికి స్తోత్రం. దాని తర్వాత మొదటి తెస్సులోనే ఐదు ఇరవై రెండు, మొదటి తెస్సులోనే ఐదు ఇరవై రెండు.
ఆత్మను ఆర్పకుడి, ప్రవచించునట్లు నిర్లక్ష్యము చేయకుడి, సమస్తమును పరీక్షించి మేలైన దానిని చేపట్టుడి, ప్రతి విధమైన కీడునకును దూరముగా ఉండుడి.
ఆమేన్. కీడునకు దూరముగా ఉండుడి. దేవునికి స్తోత్రం. అంతేకాదు పదహైదవ వచనంలో ఏమంటాడు? కీడునకు ప్రతి కీడు చేయొద్దు. ఎవరైనా మనకు కీడు చేశారా వెంటనే మనకి ఏం చేయొద్దు? మనము కీడు నాకు ఏం చేయాలి? మనం ఎప్పుడు కూడా దూరంగానే ఉండాలి. దేవునికి స్తోత్రం. నీ ద్వారా, నా ద్వారా, మన ద్వారా ఎవరి హృదయాలు గాయపరచడద్దు గాయపరచబడొద్దు. ఎవరి జీవితాలలో మనం అశాంతిని కలగజేయొద్దు. ఎవరికి మనము కృంగుదల కలగజేయొద్దు. ఆమేన్. దేవునికి స్తోత్రం. కొంతమంది వెంటనే రియాక్షన్లు ఉంటాయి, ఆ రియాక్షన్లు కనబడొద్దు, అది చాలా డేంజర్. ఆమేన్, హల్లెలూయా. జ్ఞానవంతులు ఏం చేస్తారంట? తమ కోపాన్ని అంచుకుంటారు. బుద్ధిహీనులు ఏం చేస్తారంట దానిని? ఆమేన్. అది చాలా ప్రమాదకరమైంది. దేవునికి స్తోత్రం. సో కీడుకు మనం ఏం చేద్దాం? ప్రతి కీడు చేయొద్దు. కీడు కీడునకు దూరంగా ఉండండి అంటున్నాడు. Praise the lord. అందరూ ఆమేన్ చెప్పండి. హల్లెలూయా. సో మన మనకు ఎన్నో కీడు జరుగుతూ ఉంటాయి, నో ప్రాబ్లం. బట్ మన ద్వారా ఏం జరగొద్దు? కీడు జరగొద్దు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. దాని తర్వాత చూడండి మొదటి తెస్సలోని ఐదు పదమూడు.
వారి పనిని బట్టి వారిని ప్రేమతో మిక్కిలి ఘనముగా ఎంచవలెనని వేడుకొనుచున్నాము. మరియు ఒకనితో ఒకడు సమాధానముగా ఉండుడి.
Praise the lord. ఏమై ఉండాలంట? సమాధానముగా ఉండుడి. ఉండుడి, ఏముండుడి? ఒకరికి ఒకరు సమాధానముగా ఉండుడి. దేవునామానికి మహిమ కలుగును గాక. మనం భూమి మీద కాపాడుకోవాల్సింది సమాధానం.
ఈ సమాధానమే మనకు ఆశీర్వాదాన్ని తెస్తుంది. ఈ సమాధానమే దేవుని సన్నిధిలో నిలబడేటట్టు చేస్తుంది. సమాధానముతో సమాధాన పరిచేవారిగా ఉంటే అటువంటి వారు దేవుని కుమారులు అన్నాడు. ఎంత భాగ్యం కదా. ఆమేన్, హల్లెలూయా. పక్కన వాళ్ళు తాను చెప్పండి, రూపాయి పోయినా పర్లే, నన్ను అందరు తిట్టుకున్నా పర్లే, నన్ను అందరు తోసేసినా పర్లే, నన్ను అందరు తృణీకరించినా పర్లే, దేవుడిచ్చిన సమాధానాన్ని నేను పోగొట్టుకోను. అది దొంగలించడానికి సైతానుగాడు ఎన్నో రకాలైన ప్రయత్నాలు చేస్తాడు. ఆమేన్. నువ్వు ప్రార్థనలో ఉన్నప్పుడు అక్కడ కూడా వచ్చి మాట్లాడతాడు వాడు. ఉత్తుత్తుదే, నువ్వు ఏం చేసినా ప్రయోజనం లేదు, దేవుడు ఇంటలేడులే, నీ ప్రార్థన విన్నాడులే, ఎందుకంటే నిన్ను ఇదంతా చేసావు కదా, ఇన్ని కథలు చేసావు కదా అని వాడు అవన్నీ జ్ఞాపకం చేసేవరకు ఏం పోతుంది? హల్లెలూయా. ప్రార్థన రావడం లేదన్నా, ఎందుకు రాలేదన్నా? వాడు అబద్ధాల నీ నేసినావన్నా. హల్లెలూయా, దేవునికి స్తోత్రం, ఆమేన్. అప్పుడు అటువంటి టైంలో, అటువంటి పాపాలన్నీ జ్ఞాపకం చేసిన టైంలో మనం మాట్లాడవలసిన విషయం ఏంటో తెలుసా? నా ప్రభు తన వాక్యములో తెలియజేస్తున్నాడు, తన అతిక్రమాలు దాచిపెట్టుకునేవాడు వర్ధిల్లడు, వాటిని ఒప్పుకుంటే కనికరము పొందుతాడని. యేసయ్యా, నా యొక్క జీవితంలో మీ కనికరము నాకు దయచేయి ప్రభు అని ఒప్పుకోవాలా. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. సాధ్యమైన మట్టుకు అందరితో సమాధానంగా ఉండుడి అని ఉంది బైబిల్లో. దేవునికి స్తోత్రం. అది సమస్త జ్ఞానానికి మించిన క్రీస్తు యొక్క సమాధానం మన హృదయాలకు, మన తలంపులకు కావలి కావాలి. ఆమేన్. ఒక మాట, ఒక పదివేలకు మనకు డిస్టర్బెన్స్ వచ్చిందనుకో, మనం నష్టపోయినా పర్లేదు, వదిలేయాలంతే. ఒక సెంటు భూమి కోసం గొడవలు ఏర్పడ్డాయి అనుకో, ఏం చేయాలా మనము? లోకస్తులు తగ్గించుకోరు, లోకస్తులు వదులుకోరు, లోకస్తులు సర్వం వాళ్ళేదే అనుకొని గట్టిగా ఉడుంబట్టు పట్టింటారు. నువ్వేం చేయాలా? హల్లెలూయా. చెప్పలే, ఏం మాటలు పడిపోయినట్టునే వినపడుతుంది. పోతే పోనీ ఒక్క సెంటే కదా, నాకు ఒక ఎకరా ఇస్తాడు దేవుడు అని బయటికి రావాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ఆమె. నేను పట్టుకున్న కుందేలకు మూడే కాళ్ళు, మూడే కాళ్ళు అని ఎగురుతూ ఉన్నాయి ఊడిపోతాయి. ఆమేన్. ఎప్పుడు కూడా డబ్బు కోసం కానీ, ఆస్తుల కోసం కానీ, ఆమేన్, మనుషుల కోసం కానీ, పదవుల కోసం కానీ, పేరు ప్రఖ్యాతుల కోసం కానీ, మన ఈగో ఈగో హట్ అయిందని కానీ ఇటువంటి ఏం పెట్టుకోద్దు లోపల.
దేవునికి స్తోత్రం. సర్వ శరీరానికి ఆరోగ్యం, ఎముకలకు సత్వ దేవుడిస్తాడు సమాధానం లోపల ఉంటే. ఆమేన్. నువ్వు ఇంత తిన్నా కూడా ఎట్లుంటుందో తెలుసు, ఓ అంటావు. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. ఆ సమాధానంతో కూడిన ఇంట్లో మాంసం తిన్నా, నెమ్మదిగా ఉన్న ఇంట్లో కూరగాయలు తిన్న అన్నం తిన్నా దేవునికి స్తోత్రం, హల్లెలూయా. బిర్యానీ ఉంది కానీ కొట్లాటలు ఉన్నాయి లోపల, ఇంకేముంటుంది బిర్యానీకి విలువ? అన్నం పెట్టగానే పెద్దోడు లేచి చిన్నోని కొట్టినాడన్న, చిన్నోడు లేచి పెద్దోని కొట్టినాడన్న, ఆమె లేచి ఈమె లేచిందన్న, ఈమె లేచి ఆమె లేచిందన్న, ఆ బిర్యానీ తిప్పిన గట్టనే ఇసిరి కొట్టినారన్న, అది నేను క్యాచ్ పట్టుకున్నాను, నేను బాల్ వేసినానా, నేను ఈ ఎవరు బిర్యానీ ఎవరు తింటారు? అలా ఈరోజు జరుగుతున్న వాస్తవాలు ఇవన్నీ కూడా. ఇంకా బాధకరమైన విషయం ఏంటంటే భక్తుల ఇంట్లలోనే జరుగుతున్నాయి ఇవి. ఆమేన్. ప్రార్థనా పరుల ఇళ్ళలోనే జరుగుతున్నాయి. పేరుకు క్రైస్తవులను చెప్పుకుంటున్న వాళ్ళ ఇళ్ళలో జరుగుతున్నాయి. కారణం ఏంటంటే తగ్గించుకొని సమాధానం లేని జీవితాలు. ఆమేన్. ఇప్పుడు మోసం చేశాడన్నా, వాడు నీ దగ్గర లక్క లాగేశాడన్నా అన్నాడు ఒక ఆయన, లాక్కొనిలే, ఎందుకంటే అది కురివి. ఆమేన్. కురివ్యా కరివ్యా? హల్లెలూయా. దేవుడిచ్చింది కాబట్టి అది ముట్టుకుంటే కొంచెం జాగ్రత్తగా వాడుకుంటే స్తోత్రం, దాన్ని అట్టిటైనా హల్లెలూయా. ఆమేన్. సో దానికోసం నేను ఏం కొట్లాడలే, మనం ఫైటింగ్ చేయం. ఆమేన్. మరీ ఎక్కువ బీపీ పెరిగిందంటే కొంచెం నోరు గట్టిగా మూసుకుంటాం. దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. ప్రయత్నం చేయాలంతే యేసునామంలో. దేవునికి స్తోత్రం. సో సమాధానంగా ఉండుడి అంటున్నాడు. దేవునికి స్తోత్రం. చివరిగా ఇది చాలా మంచి మాట, అందరికి అవసరమైన మాట. ఈ మాట కోసం నేను కూడా రోజు ప్రార్థన చేస్తున్నాను. ఈరోజు అయితే ఈసారి ఇప్పుడైతే ఎక్కువగా ప్రార్థన చేస్తున్నాను ఈ విషయం, ఈ అంశం పెట్టుకొని పట్టుకొని. హల్లెలూయా. ఐదు పద్నాలుగు ఐదు పద్నాలుగు.
అక్రమముగా నడుచుకొని వారికి బుద్ధి చెప్పుడి, ధైర్యము చెడిన వారిని ధైర్యపరచుడి, బలహీనులకు ఊతనీయుడి, అందరి ఎడల దీర్ఘశాంతము గలవారయుండుడి.
ఆమేన్. అందరి ఎడల అనండి, దీర్ఘ శాంతము గలవారై ఉండుడి. ఏమై ఉండాలంట? యేసుక్రీస్తు అందరికీ ప్రభువు కాబట్టి అందరి ఎడల శాంతం గలవారు కాదంట, దీర్ఘ శాంతం అంట. ఇంకా మామూలుగా కాదు అది. దీర్ఘశాంతం అంటే బైబిల్లో ఎవరిని చూడగలం దీర్ఘశాంతం కలిగిన వారిని?
హల్లెలూయా. నాకు తెలిసి యేసు తప్ప ఎవరు లేరు. ఆమేన్, హల్లెలూయా. ఆయన ఎంత దీర్ఘశాంతము కలిగిన వాడంటే, ఒకడొచ్చి గడ్డం లాగుతున్నా ఏం మాట్లాడడం లేదు, ఒకడొచ్చి కంప తల మీద పెట్టి కొడుతున్నా ఏం మాట్లాడడం లేదు, ఒకడొచ్చి వీపును దున్ని వేస్తున్నా ఏమి మాట్లాడడం లేదు, ఒకడొచ్చి చంపల మీద కొడుతున్నా ఏం మాట్లాడడం లేదు, ఒకడొచ్చి ఉమ్ము వేసినా ఏమి మాట్లాడడం లేదు, ఒకడొచ్చి పక్కన బొల్లంలో పొడుస్తున్నా ఏమి మాట్లాడడం లేదు, ఒకడి చేతులు లాగి ఆ ఈడు ఈడ్చి మేకులు కొడుతున్నా ఏమీ మాట్లాడలేదు, కాళ్లకు మేకులు కొడుతున్నా ఏమీ మాట్లాడలేదు. దేవునికి స్తోత్రం. ఏం మాట్లాడవా అని పిలాతు కూడా అడిగాడైనను. హల్లెలూయా. అంటే దీర్ఘ శాంతం అంటే అది. Praise the lord. దేవునామానికి మహిమ కలుగును గాక. ఒకవేళ మాట్లాడాలంటే ఏం మాట్లాడాడో తెలుసా? తండ్రి వీరు ఏమి చేయుచున్నారో వీరు ఎరగరు గనక వీరిని క్షమించండి. ఆ మాట తప్ప ఇక వేరే మాట మాట్లాడలేదు ఆయన. హల్లెలూయా. బైబిల్ స్కాలర్స్ అంటారు, ఆయన సెలవ మరణములో ఆయన చివరిగా తన ఆత్మను తండ్రికి అప్పజెప్పే అంతవరకు ఈ మొట్టమొదటి మాట, తండ్రి వీరు ఏమి చేయుచున్నారో వీరు ఎరగరుగా క్షమించండి, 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 క్షమించండి అని ఇది చివరి శ్వాస వరకు ఆయన మాట్లాడాడట. ఆమేన్, హల్లెలూయా. కాబట్టి ఈరోజు అటువంటి క్రీస్తుకు కలిగిన మనస్సు నీవు నేను కలిగి ఉండాలి. ఆమేన్. అవుతుందా? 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 అవ్వదా? ఎంతమంది అవుతుంది అంటున్నారు? ఎంతమంది అవ్వదు అంటున్నారు? ఎత్తనోళ్ళంతా అవనోళ్ళలే. ఆమేను. ఉప్పు కారం తిన్నోళ్ళ మన అట్లెట్లా అవుతుంది? హల్లెలూయా. అవుతుంది. అది అద్భుతం చెప్తున్నా, నీ వల్ల కాదు, నా వల్ల కాదు. అవుతుంది కానీ నీ వల్ల కాదు, నా వల్ల కాదు. ఇందాక పాస్టర్ గారి నోట దేవుడు పెట్టిన మాట, నన్ను బలపరచు వాని అందే నేను సమస్తము చేయగలను. హల్లెలూయా. ఆయన బలము చేత మనం చేయగలం. అందరూ ఆమేన్ చెప్పండి. ప్రభు బలమును చూసావనుకో దీర్ఘశాంతుడు అవుతావు. నీ పేరుకు తగినట్టు జీతావు. శాంతమ్మ అంటే శాంతిగా ఉంటావు. ఓ శాంతయ్యా శాంతిగా, ఆనంద్ అంటే ఆనందంగా ఉంటావు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. కాబట్టి దీర్ఘ శాంతం అది ఎప్పుడు అడుగుతుంటాను నేను కూడా, ప్రభువా ఆ ఎప్పుడైతే అడుగుతానో ఆ రోజే శోధనలు ఎక్కువ ఉంటాయి.
అంటే థియరీ మనం చదివి ఉంటాం, ప్రాక్టికల్ ముందుకు వచ్చింటుంది. ఇంకా చూడండి, అప్పుడు మామూలుగా ఉండదు. పొద్దున్న నేను చేసిన ప్రార్థన నాకే జ్ఞాపకం వస్తుంది. దేవుని స్తోత్రం, హల్లెలూయా పాట, యేసయ్య పాట అని పోవాల్సింది, ఇంకేం లేదు ఇక. అదే బాట మనకు. ఆమేన్, హల్లెలూయా. నేను మీకు వంద ప్రసంగాలు చెప్పి కిందికి వచ్చినాక మీరేమని అంటే కచకచ కచ అని చిరాకు పడ్డాను అనుకో, ఈ వంద ప్రసంగాలు ఎక్కడ పోయింటాయి? దేవునికి స్తోత్రం, హల్లెలూయా. విజయవాడను ముంతెచ్చి ముంతెచ్చిన నీళ్ళలో పోయి పడింటాయి. ఏదన్నా పాస్టర్ అంత కోపిష్టి, బాగా నవ్వుకుంటానే ఉంటాడు, ఏంది అంత కోపం ఆయనకు? ఆయన బాగానే చెప్పినాడు, కిందకి రాగానే ఏందబ్బా అంత కోపం ఆయనకు అంటే ఎగిరిపోయింటే ఎంత. దేవుని స్తోత్రం, హల్లెలూయా. గిన్నెడు పాలల్లో ఒక చుక్క చాలు. ఏంటి విషం? ఏమవుతుంది? స్తోత్రం. సో మన సాక్ష్యంలో కూడా ఒక చిన్నది చాలు. అందుకే ప్రభు అంటారు, దాగు మచ్చ ముడత కలంకం లేని వధువు సంఘముగా మనం బ్రతకాల. హల్లెలూయా. దాని కొరకే దాని కొరకే మన తపన అయి ఉండాలి. దేవునికి స్తోత్రం. సో నాకు దీర్ఘశాంతం కావాలయ్యా. ఆమేన్, హల్లెలూయా. ఆ ఆ మహోన్నతుడు ఆ శాంతాన్ని, ఆయన అంటే దేవుని కుమారుడు అన్న, ఆయన దేవుని చిత్తం నెరవేర్చడానికి వచ్చాడు కాబట్టి అన్నీ ఆయన చేయగలిగాడు. కానీ మనం చేయలేం కదా, మనం రక్తం మాంసములతో ఉన్నాం, మనతో కష్టమవుతుంది. అంటే నెక్స్ట్ స్టెప్ ఆయన శిష్యులు. ఆమేన్. ఆయన శిష్యులు కూడా దీర్ఘశాంతం వహించిన వాళ్ళే. దుడుకు పేతురు ఏమయ్యాడు? ఆమేన్. ఆయన సిలువ వేయబడ్డాడు క్రీస్తు కోసం. హల్లెలూయా. తలక్రిందులుగా ఆయన సిలువ వేసి చంపారు. ఆమెన్. అంత అప్పగించుకున్నాడు మరి. ఆమెన్. మిగతా శిష్యులందరూ కూడా రంపాలతో కొయ్యబడ్డారు, చర్మాలు ఊడబెరికారు. ఆమెన్. పౌలు గారిని అయితే గోడల్లో పెట్టేసి గోడలు కట్టేశారట, అంతే. దేవునికి స్తోత్రం. సో వీళ్ళంతా దీర్ఘశాంతులు. నెక్స్ట్ వాళ్ళు దాని తర్వాత మూడవదిగా చూస్తే సంఘం. సంఘములో గొప్ప హింస కలిగింది. వాళ్ళు ఎంత శాంతంగా ఉన్నారంటే, హింస కలిగినప్పుడు ఆ హింసను మళ్ళా కదా, నువ్వు త్రిశూలం పట్టినావు నేను కత్తి పడతా అనుకోలే. ఆమేన్. సంఘం ఏమైంది? విస్తరించిందట. దేవుని నామానికి మహిమ కలుగును గాక. సో ఇప్పుడు ఇప్పుడు అవకాశం దేవుడు నీకు ఇచ్చాడు, నాకు ఇచ్చాడు. మన శాంతాన్ని మనం ఏం చేయాలి లోకానికి? Praise the Lord, హల్లెలూయా. బా, వీళ్ళు ఆరాధిస్తున్న దేవుడు శాంతమూర్తయ్యా, వీళ్ళు కూడా చాలా శాంతం కలిగిన వాళ్ళు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ఆమేన్. ఉన్న వాటి కొరకు పరిగెట్టాల, వెనకే మర్చిపో, అయిపోయింది అయిపోయింది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కోపపడ్డావేమో వెంటనే తగ్గు తగ్గు తగ్గు, ఆమేన్, వచ్చాయి, దీనంగా అడిగాయి, క్షమాపణ, సమాధానం అయిపోయాయి. దేవునికి స్తోత్రం. కడుక్కో ఇక్కడనే, హల్లెలూయా. దీర్ఘ శాంతం, హల్లెలూయా, హల్లెలూయా. ఇప్పుడు మనకు కావాల్సిందే అది. దేవుని నామానికి మహిమ కలుగును గాక, ఆమేన్. దేవునికి స్తోత్రం. నువ్వు బస్సులో పోతే ఎవరో కాలు తగిలిస్తారు, ఏముండాలా? ఆమె. నువ్వు బండ్లలో పోతే ఎవరో బండి తగులుతారు, ఏముండాలా? ఆమె, హల్లెలూయా. నీ దగ్గర నీకు పొద్దు నుంచి సాయంత్రం వరకు పని చేపించుకొని రేపిస్తాపో అంటాడు, ఏమన్నా ఏముండాలా? వారం అంతా చేపించుకొని శనివారం బట్టవాడగానే పోయి మనం ఏదో ఆశీర్వాదాలు రేపు రాపో అన్నాడు, ఏముండాలా? ఉందా మరి? ఎవరికైనా ఇచ్చింటావు, వాళ్ళు వెంటనే ఇయ్యలేదు, ఈ రోజులు వెళ్ళే మళ్ళీ ఇస్తాంలే అంటే ఏముండాలా? ఇట్లా ఒక నెల కాదు, రెండు నెలలు కాదు, మూడు నెలలు కాదు, సంఖ్యాకాండం పన్నెండు అని చెప్పొద్దు. హల్లెలూయా. అన్నిటికీ దేవునికి స్తోత్రం, ఆమేన్, హల్లెలూయా, ఆమేన్. దేవునికి స్తోత్రం. మా అమ్మ ముఖంలో ఇప్పటి వరకు నేను కోపం చూడలే, మా నాన్న ముఖంలో ఇప్పటి వరకు కోపం చూడలే, మా యొక్క అక్క చెల్లెల ముఖంలో ఇప్పటి వరకు కోపం చూడలే, మా సంఘస్థుల ముఖంలో, మా పాస్టర్ గారి ముఖంలో, మా ఎక్కడ మా తోటి విశ్వాసుల ముఖంలో ఎప్పుడు కోపం చూడలే. ఎప్పుడు చూసినా పక్క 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 ఏ చూసినాం కానీ కోపమే చూడలేదు. ఆ సాక్ష్యం పొందుకుంటే ఎంత బాగుంటుంది చెప్పాలి. సో దీర్ఘ శాంతము కలిగి ఉండండి అంటున్నాడు. ఎట్లా కలిగి ఉండాలంట? ఆమేన్. నంబర్ వన్, ప్రార్థన యందు నిలకడగా ఉండుడి. నంబర్ టూ, ఎల్లప్పుడూ సంతోషంగా ఉండండి. నంబర్ త్రీ, కృతజ్ఞులై ఉండుడి. నంబర్ ఫోర్, విధేయులై ఉండుడి. నంబర్ ఫైవ్, కీడుకు ప్రతి కీడు చేయకుండా ఉండండి. ఆమేన్. నంబర్ సిక్స్, సమ సమాధానముగా ఉండండి. చివరిగా నంబర్ సెవెన్, దీర్ఘ శాంతం కలిగి ఉండండి. హల్లెలూయా, హల్లెలూయా. సైతానుగాడు రెచ్చగొట్టడానికి వస్తాడు, మనం రెచ్చిపోవద్దు. ఆమేన్. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దీర్ఘ శాంతం. లేని వార్తలు పుట్టించొద్దు, లేని వార్తలు విని మనం బీపీలు పెంచుకోవద్దు. అందరూ ఆమేన్ చెప్పండి. అట్టి కృపతో దేవుడు మన అందరినీ దీవించునుగాక. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన దేవ, ఇంతవరకు మీరు మాట్లాడిన ప్రతి మాటను బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు నాయనా. ప్రార్థనందు నిలకడగా ఉండుడి అన్నావు ప్రభా. నాయనా ఉండుడి అని సెలవిస్తున్న దేవుడు నాయనా, ఏ విషయంలో మేము ఉండాలో మీరు మాకు నేర్పించారు నాయనా. మొట్టమొదటిగా ప్రార్థనలో మేము నిలకడగా ఉండాలని, రెండవదిగా ఎల్లప్పుడూ మేము సంతోషంగా ఉండాలని, మూడవదిగా కృతజ్ఞత గలవారమై ఉండాలని, నాలుగవదిగా విధేయులమై ఉండాలని, ఐదవదిగా కీడుకు ప్రతి కీడు చేయకుండా ఉండాలని, ఆరవదిగా సమాధానము కలిగి ఉండాలని, ఏడవదిగా దీర్ఘశాంతము కలిగి ఉండాలని నాతో మాతో మా అందరితో మీరు మాట్లాడారయ్యా. నాయనా ఈరోజు మేము ప్రభువా సంతోషంగా కృతజ్ఞత కలిగి విధేయులమై కీడుకు ప్రతి కీడు చేయకుండా సమాధానం కలిగి దీర్ఘశాంతం కలిగిన వారుగా ఉండాలంటే అది ప్రార్థనలో నిలకడగా ఉంటేనే సాధ్యమని మేము నేర్చుకున్నాం ప్రభువా. ప్రార్థనలో నిలకడగా ఉండడం అంటే మీ సన్నిధిలో మేము తగ్గించుకోవడంలో నిలకడగా ఉంటే ప్రభా, ఎప్పుడు తగ్గింపులోనే మేము ఉంటే తండ్రి ఇవన్నీ కూడా సాధ్యపడతాయని మీ ఆత్మ ద్వారా మాకు తెలియజేసినందుకు మీకు వందనాలు నాయన. కాబట్టి నాయన ఈ మాట మా అందరి హృదయాల్లో నీరు కట్టి ఫలింపజేయండి. వాక్యాన్ని దొంగలించే దయ్యాలను యేసు నామములో బంధిస్తున్నాను తండ్రి. నాయనా మీ కృప చూపించి మీ కార్యము చేసి మీ నామాన్ని మహిమపరుచుకోమని యేసుక్రీస్తు నామంలో ప్రార్థిస్తూ వేడుకుంటున్నాము మా పరలోకపు తండ్రి. ఆమేన్, ఆమేన్. ప్రభునామానికి మహిమ కలుగును గాక. God bless you all. ప్రభు మిమ్మల్ని ఆశీర్వదించును గాక. ఆమేన్.
ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే ఆశే లేదయా. ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే.